నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో రైతుల కోసం ప్రభుత్వం నిర్మించిన గోడౌన్ను కొంతమంది నాయకులు తమ స్వాధీనంలో ఉంచుకున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. దీంతో రైతులు పండించిన ధాన్యాన్ని గోడౌన్లో నిల్వ చేయలేక రోడ్లపై ఆరబెడుతున్నారు. వర్షం వస్తే ప్లాస్టిక్ పట్టాలతో కప్పి రాత్రింబవళ్లు కాపలా కాస్తున్నారు. ప్రభుత్వమే మాకు గోడౌన్ను కట్టించింది, కానీ మేము ఉపయోగించుకోలేకపోతున్నాం. వర్షం వస్తే మేము కష్టపడి పండించిన ధాన్యం నాశనం అవుతుందేమో భయంతో ఉన్నామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలను గుర్తించి గోడౌన్ను తక్షణం అందుబాటులోకి తేవాలని, తమ పంటలకు రక్షణ కల్పించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
నా పేరు సురేష్, గార్లదిన్నె గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఇది ఒక దేవుని మాన్యం. ఈ దేవుని మాన్యంలో ఈ గోదాంని నిర్మించారు గత ప్రభుత్వంలో. అయితే ఈ ప్రభుత్వానికి బిల్లు తీసుకున్నారు. కాకపోతే ఇది దేనికి ప్రజలకి రైతులకి ఉపయోగకరంగా లేదు. అంతేకాకుండా ఈ దేవుని మాన్యం అనేది ఇప్పుడు మన గత ప్రభుత్వంలో వాళ్ళ చేతిలో అధికారం పెట్టుకొని మొత్తం గ్రామ కంట కిందికి కన్వర్షన్ చేసుకున్నారు. అయితే గ్రామ కంట కిందికి కన్వర్షన్ చేసుకొని పేదలకు అందజేయాల్సిన స్థలాల్ని వాళ్ళ సొంతగా ఆధీనంలోకి తీసుకొని వాళ్ళ పేరు మీద వేసుకున్నారు. అయితే ఆ విషయం మాకు తెలియగానే మేము ఆర్టీ యాక్ట్ ద్వారా మొత్తం డేటా తీసుకునేసరికి వాళ్ళు ఈ స్థలాలు అనేటివి వాళ్ళ ఆధీనంలో నుంచి మళ్ళీ గ్రామ కంట కిందికి కన్వర్షన్ చేసినారు. అయితే ఇప్పుడు ప్రజలకు ఉపయోగకరంగా లేకుండా ఇది బాడుగలకు అందజేసి వాళ్ళు మొత్తం నెల నెల వసూలు చేసుకుంటున్నారు.
అంటే ఆ పెత్తందారులే వసూలు చేసుకుంటారంటారు.
పెత్తందారులే వసూలు చేసుకుంటున్నారు. ఇప్పుడు దాని తాళాలు ఎవరి చేతిలో ఉన్నాయో కూడా మాకు ఊర్లో గ్రామస్తులకి పేదలకి ఎవరికి తెలియదు.
మీరు ఏం కోరుకుంటున్నారు మళ్ళీ దీన్ని?
దీని నుంచి మేము ఏం కోరుకుంటున్నామంటే దీని తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయో, ఈ బీహార్ వాళ్ళు ఎందుకు ఇక్కడికి వచ్చినారో, ఎవరి చేతిలో ఉన్నాయి, ఇదంతా మాకు తెలియాలి. ప్రజలకి మాత్రం రైతులకి మేలు జరగాలని కోరుకుంటున్నాం.
పంట భంగం అయిపోయింది.
ఎట్లా భంగం అయిపోయింది?
వర్షం పడి గోడంలో తాళాలు వేసుకున్నారు.
ఉమ్.
ఆ తాళాలు ఎక్కడున్నాయో తెలియదు కానీ
అవి ఎక్కడ ఉన్నాయో తెలియదు.
ఉమ్.
ప్రెసిడెంట్ ఏం రెస్పాన్స్ కాలే.